సార్, ఈ మధ్యకాలంలో చాలామంది ఏంటంటే నేను విన్న వార్త, వ్యాక్సిన్ అంటే కోవిడ్ వ్యాక్సిన్ వేసుకోవడం వల్ల హార్ట్ స్ట్రోక్ వచ్చి యంగ్స్టర్స్ కూడా చాలామంది చనిపోతూ ఉన్నారు. సో అది ఆల్మోస్ట్ నిర్ధారణ అవుతుంది. కమ్ ఇంకోటి ఏంటంటే కొన్ని రీజన్స్ కూడా, పర్టికులర్ రీజన్స్ కూడా ఇప్పటిదాకా అందుబాటులోకి లేదు. సో అలా చనిపోకుండా హార్ట్కి ప్రాబ్లం ఎలాంటిది రాకుండా మీ దగ్గర ట్రీట్మెంట్ పరంగా ఎలా ఏమన్నా ఉన్నాయంటారా?
Right, first of all Covaxin వల్ల కానీ, కోవిషీల్డ్ వల్ల కానీ, లేకపోతే స్పుట్నిక్ వల్ల కానీ హార్ట్ అటాక్ వస్తుంది అనేది చాలా అబద్ధం. అది ఆస్ట్రాజెనికా ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. ఆస్ట్రాజెనికా ఏం స్టేట్మెంట్ ఇచ్చింది అంటే it may cause rarely అని ఇచ్చింది. It may cause heart attacks rarely. మనోళ్ళు ఏం చేసినారంటే మే కాజ్ అనేది తీసేశారు, రేర్లీ అనేది తీసేశారు, ఉత్త హార్ట్ అటాక్ పెట్టుకున్నారు. మీరు ప్రపంచంలో ఏ మెడిసిన్ అన్నా తీసుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ పారాసిటమాల్ తీసుకోండి, చాక్లెట్లు తిన్నట్టు తింటున్నారు కదా, దానికి కూడా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి, రైట్?
అవును.
దానికి కూడా డెడ్లీ సైడ్ ఎఫెక్ట్స్ అందరికీ వస్తాయా? లేదు, రేర్గానే వస్తాయి. ఇది కూడా అంతే. మన వాళ్ళు ఏం చేశారంటే ఆ స్టేట్మెంట్ని సరిగ్గా చదవక, సో మేబీ వ్యూస్ కోసము లేకపోతే పాపులారిటీ కోసము దాన్ని ఏంటంటే మార్చేశారు. ఆస్ట్రాజెనికా చెప్పింది వేరే, దాన్ని కన్వర్ట్ అయింది వేరే అనమాట. సో మనకు ఒక వ్యాక్సిన్ కానీ, సి పాతకాలం వేరే, ఇప్పుడు వేరే. మనం ఈ ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ఉన్నాం. ఈ ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ఇప్పుడున్న టెక్నాలజీ, ఇప్పుడున్న అడ్వాన్స్డ్ మెడికల్ సైన్సెస్లో ఒక మందుకి ఏదన్నా సైడ్ ఎఫెక్ట్ ఉందా అని కనుక్కోవడం చాలా ఈజీ. అది మనుషుల వరకు రాకుండా చేయడం చాలా ఈజీ. ఒక ఫిఫ్టీ ఇయర్స్ లేకపోతే ఒక hundred years, seventy five years back తీసుకున్నప్పుడు మనకంత టెక్నాలజీ ఉండేది కాదు, మనకంత అడ్వాన్స్డ్ మెడికల్ సైన్స్ ఉండేది. అప్పుడు ఇట్లాంటి తప్పులు జరిగాయి. కానీ యాజ్ ఆన్ టుడే మనకు ఇట్లాంటి తప్పులు జరిగే ఛాన్సే లేదు, చాలా తక్కువ. ఫర్ ఎగ్జాంపుల్ ఒక మెడిసిన్ మనకు బయటికి రావాలంటే ఫస్ట్ ప్రీ క్లినికల్ ట్రయల్ జరుగుతుందన్నమాట.
Yes,
pre clinical trial అంటే ఫస్ట్ ఇన్ సిలికో డిజైన్ అంటాం. అంటే కంప్యూటర్లో దాన్ని డిజైన్ చేస్తారు. కంప్యూటర్లో డిజైన్ చేసిన తర్వాత అనిమల్ ట్రయల్స్ చేస్తారు. అనిమల్ ట్రయల్స్లో మళ్ళీ రెండు రకాలు ఉంటాయి, ఇన్ విట్రో, ఇన్ వైవో అంటాం అనమాట. ఇన్ విట్రో అంటే ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక కడుపు నొప్పి తగ్గించడానికి ఒక మెడిసిన్ కొత్తదిగా కనుక్కున్నారు. ఒక ర్యాట్ని తీసుకుంటారు, దాన్ని కట్ చేసి దాని స్టమక్ని బయటికి తీసి దాని స్టమక్ పైన మెడిసిన్ వేస్తారు. ఆ మెడిసిన్ వేసినప్పుడు స్టమక్ కాంట్రాక్ట్ రిలాక్స్ అవుతుందా లేదా చూస్తారు, అవుతుందా చూస్తారనమాట.
కాంటాక్ట్ డిటెక్ట్.
రిలాక్స్ అయిందనుకోండి, దాన్ని ఏమంటామంటే ఇన్ విట్రో స్టడీస్ అంటామన్నమాట. అది సక్సెస్ అయిన తర్వాత డైరెక్ట్గా మౌస్లోకే మెడిసిన్ ఎంటర్, దాన్ని ఇన్ వైవో స్టడీస్ అంటాం. ఫస్ట్ మనకి ఇన్విట్రో ఇన్వి వైవో అయిపోయి మౌస్ మోడల్లో మనకు సేఫ్టీ, మౌస్ ఎంత ఉంటుంది మనిషిలో, మేబీ థౌజండ్ పార్ట్ ఉంటుందా, దాని సేఫ్టీ కనుక్కుంటారంట. దాని సేఫ్టీ డోస్ ఎంతో కనుక్కొని సిమిలర్ డోసు హ్యూమన్ బీయింగ్కి ఇస్తారు. ఆల్రెడీ ఫస్ట్ ఫస్ట్ ఇన్ హ్యూమన్ని త్రీ ఫస్ట్ ఫేజ్ వన్ trial అంట. ఫేజ్ వన్లో ఓన్లీ ఎనిమిది అరౌండ్ ఎనిమిది హ్యూమన్ బీయింగ్స్కి ఇస్తారు. ఫేజ్ వన్లో ఏం చేస్తారంటే మెడిసిన్ సేఫా కాదా చూస్తారు.
హ్మ్.
మెడిసిన్ సేఫ్ అంటే ఫేజ్ టూకి వెళ్తారు. ఫేజ్ టూలో అరౌండ్ ఎయిటీ పీపుల్ పైన రీసెర్చ్ చేస్తారు. ఫేజ్ టూలో కూడా మెడిసిన్ సేఫ్ అనుకుంటే ఫేజ్ త్రీలోకి వెళ్తారు. ఫేజ్ త్రీలో అరౌండ్ ఎయిట్ హండ్రెడ్ పీపుల్ పైన చేస్తారు. ఇన్ని ఫేజెస్ దాటుకొని వచ్చిన తర్వాత జనరల్ పబ్లిక్ వస్తుంది. ఇప్పుడున్న టెక్నాలజీ, ఇప్పుడున్న మెడికల్, ఇప్పుడున్న స్ట్రిక్ట్నెస్, ముందు గవర్నమెంట్ అంత స్ట్రిక్ట్గా ఉండే కాదు, ఇప్పుడు చాలా స్ట్రిక్ట్గా ఉన్నాయి గవర్నమెంట్స్. ఏ గవర్నమెంట్ అయినా కరెక్ట్ డేటా సబ్మిట్ చేసిన తర్వాత వాళ్ళ ప్యానల్ దాన్ని రివ్యూ చేసి అంత సేఫ్ అనుకుంటేనే రిలీజ్ చేస్తున్నారు.
హ్మ్.
ఇంత స్ట్రిక్ట్ స్క్రూటనీ, ఇంత టెక్నాలజీ ఉన్నప్పుడు ఇప్పుడు డిఫెక్టివ్ మెడిసిన్ రావడం అనేది చాలా అరుదు, వచ్చే ఛాన్సే లేదు. కో కోవాక్సిన్, కోవిషీల్డ్, స్పుట్నిక్ పైన హార్ట్ అటాక్ వస్తుందని అది అస్ట్రాజెనికా చెప్పింది వేరే, దీన్ని దాన్ని ఇన్ఫర్ చేసింది వేరే అనమాట. సో ఆ భయాలు ఏం పెట్టుకోని అవసరం లేదు. ఎప్పుడో ఫోర్ ఇయర్స్ ముందు మనం వేసుకున్న వ్యాక్సిన్ ఇప్పుడు హార్ట్ అటాక్స్ కానీ ప్రొడ్యూస్ చేసే ఛాన్సే లేదు.